రష్యాలో వందే భారత్ రైలు తయారీ హెడ్డింగ్ అనమాట. రష్యాలో వందే భారత్ రైలు తయారీ. మేక్ ఇన్ ఇండియా లక్ష్యాలను బీజేపీ సర్కారు తూట్లు పొడిచిందని ప్రతిపక్షాల ఆరోపణ. రష్యా కంపెనీ ట్రాన్స్మాష్ హోల్డింగ్కు కాంట్రాక్ట్ ఇచ్చిందని, తయారీ, నిర్వహణ, సరఫరా కోసం యాభై మూడు వేల కోట్లు మేక్ ఇన్ ఇండియా నిధుల నుంచి రష్యాకు చెల్లింపులు చేయడానికని చేస్తుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. స్వదేశీ దిగ్ దిగ్గజ కంపెనీలు కాదని ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు అనమాట. వందే భారత్ ఎక్స్ప్రెస్ పేరిట మన బీజేపీ సర్కారు సెమీ హై స్పీడ్ సర్వీస్ని ప్రారంభించిందనమాట. నాలుగు సంవత్సరాల క్రితం ప్రధాని జెండా ఊపి తొలి రైలు ప్రారంభించి ఇప్పటి వరకు అంటే మే మే వరకు మే ఇరవై రెండు వేల ఇరవై మూడు వరకు ఒక పద్నాలుగు రైళ్ళు ప్రారంభించారన్నమాట. సెమీ హై స్పీడ్ రైలును పద్నాలుగు రైలు ప్రారంభించారు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఈ ఈ రైలును తీసుకుని వచ్చినట్టు మోదీ గారు చెప్తున్నారు. తాము ప్రవేశపెట్టిన మేక్ ఇన్ ఇండియా పథకానికి బీజేపీ సర్కారు తూట్లు పొడుస్తున్నాయని ప్రతిపక్షాలు అంటున్నారన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట ఇరవై వందే భారత్ లక్షలు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు తయారీ కాంట్రాక్ట్ను దేశంలోని దిగ్గజ నవరత్న కంపెనీలు కాదని రష్యాకు చెందిన ట్రాన్స్మాష్ హోల్డింగ్ టీఎంహెచ్ అనే కంపెనీ కట్టబెట్టిందని, రైలు తయారీ, సరఫరా, నిర్వహణ తదితరుల కోసం ఈ టీఎంహెచ్కి కేంద్ర ప్రభుత్వం యాభై మూడు యాభై మూడు వేల కోట్లు చెల్లించనుంచని రష్యా న్యూస్ ఏజెన్సీ టాస్ పేర్కొన్నట్లు the wire వెల్లడించిందనమాట. చెన్నై ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీని కాదని, అంటే రెండు వేల పంతొమ్మిదిలో చెన్నైలోనే చెన్నై ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీలోనే తయారైందనమాట ఈ ట్రైన్. ఈ చెన్నై కోచ్ ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీని కాదని రష్యా కాంట్రాక్ట్ ఇవ్వడంపై విమర్శలు వస్తున్నాయన్నమాట. నూట ఇరవై వందే భారత్ కాన్ టీఎంసీకి ఇవ్వాలని కేంద్రం నిర్ణయించగా వచ్చే జూన్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటిని అధికారికంగా ఒప్పందంపై సంతకాలు జరగనున్నట్లు పేర్కొందనమాట. ముప్పై ఐదేళ్ల పాటు కొనసాగనున్న ఈ ఒప్పందం కోసం రైలు తయారీ, సరఫరా, నిర్వహణ మొత్తం యాభై మూడు వేల కోట్లు చెల్లించనున్నారన్నమాట. రెండు వందల వందే భారత్ రైలు తయారీ కోసం టెండర్లు పిలవగా రష్యాకు చెందిన టీఎంహెచ్ ఆర్వీఎల్ఎన్ కన్సార్టియం తక్కువ మొత్తానికి బీట్ చేసినట్టు సంబంధిత వర్గాలు తెలిపారన్నమాట. దీంతో నూట ఇరవై రైల్వే కాంట్రాక్ట్ను టీఎంహెచ్ టీఎంహెచ్కు, మిగిలిన ఎనభై వందే భారత్ రైలు కాంట్రాక్ట్ను బీహెచ్ఎల్ టీటాగఢ్ వ్యాగన్స్ లిమిటెడ్ కన్సార్టియంకు టీటాగఢ్ వ్యాగన్ లిమిటెడ్ కన్సార్టియంకు ఇచ్చినట్లు వివరించారు. అంటే నూట ఇరవై వందే భారత్ నూట ఇరవై రైలును రష్యా కంపెనీ, ఒక ఎనభై కంపెనీలేమో టీటాగఢ్ వ్యాగన్స్ కంపెనీ బీహెచ్ఎల్ కలిపి తయారు చేస్తారన్నమాట. అంటే బీహెచ్ఎల్కి ఎనభై ట్రైన్లు కాంట్రాక్ట్ ఇచ్చినట్టు అనమాట. ఒక నూట ఇరవై ట్రైన్ల కాంట్రాక్ట్ ఏమో రష్యా కంపెనీకి ఇచ్చినట్టు అనమాట. ఇది దీనిపై దుమారం వస్తుంది. మరి కంపెనీ దేశీయ ప్రజా కంపెనీల ప్రయోజనాలు పక్క పక్కన పెట్టేసి రష్యన్ కంపెనీకి ఇచ్చారని అదని ఇదని పెద్ద ఎత్తున సంక్షోభం వచ్చి దుమారం వస్తుంది అదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.